Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే కరివేపాకుతోటి ఇంత మంచి రెసిపీని ఎంతో ఈజీగా చాలా తొందరగా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది కదా, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ కరివేపాకు రైస్ అనేది. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. కడాయి వేడెక్కనివ్వండి. కడాయిని వేడెక్కనిచ్చి ఇలా 2-3 స్పూన్స్ వేరుశనగ పప్పుని వేయించుకోండి. వేరుశనగ పప్పుని సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అనేది బాగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టి బాగా పప్పుని బాగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా ఒక స్పూన్తో కలుపుతూ ఇలా వేరుశనగ పప్పుని కొంచెం ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వండి. చూడండి, కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకుంటున్నాను. ఈ విధంగా పచ్చి కరివేపాకు అయినా పర్వాలేదు, మీ దగ్గర ఎండు కరివేపాకున్నా కూడా మనం ఈ కరివేపాకు అన్నానికి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చి కరివేపాకుని తీసుకుంటున్నాను. పచ్చి కరివేపాకు అనేది బాగా కొంచెంసేపు అలా 2 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. అప్పుడే పౌడర్ లాగా అయిపోతుంది. ఇలా ఒక గుప్పెడు కరివేపాకుని తీసుకొని వేరుశనగ పప్పుని కరివేపాకుని ఒక 5 నిమిషాలు అనేది బాగా వేయించుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూ, లేదంటే మాడిపోతుందండి కరివేపాకు, కొంచెం కలుపుతూ అలా ఒక 5 నిమిషాలు అనేది బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ ఇలా ఒక 5 నిమిషాలు అనేది వేగనివ్వండి. చూడండి, కరివేపాకు అనేది ఇలా పౌడర్ లాగా రావాలండి, అప్పుడే కరివేపాకు అనేది వేగినట్టు. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా రావాలి. ఇంకా కొంచెంసేపు అనేది వేగనివ్వండి. 1 to 2 minutes అనేది అలా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ అలా ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోండి. చూడండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయండి. ఇప్పుడు కరివేపాకు వేరుశనగ పప్పుని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకునేసేయండి. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఫైన్ పౌడర్ చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తిరగమాత పెట్టుకునేస్తాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత 1 to 1.5 spoon అనేది ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు, ఇలా అన్నింటినీ వేసుకొని, ఇక్కడ కావాలంటే వేరుశనగ పప్పు వేసుకోవచ్చు, ఆప్షనల్, మన ఇష్టం. వేరుశనగ పప్పు వేసుకున్నామంటే టేస్టీగానే ఉంటుంది. కొంచెం జీడిపప్పు, ఇలా అన్నింటినీ 1 by 1 ఒక్కొక్కటి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నానండి.
ఒక ఎండుమిరపకాయని ఇలా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకుని ఇలా వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ బాగా మిక్స్ చేసుకుంటూ అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అనేది వేసుకొని అలా కొంచెంసేపు అనేది ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు పొడి అనేది ఈ తాలింపులో వేసుకొని కొంచెంసేపు అనేది అలా ఫ్రై చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా అలా ఒక 1-2 మినిట్స్ అలా ఫ్రై చేసుకునేసేయండి. ముందుగా అన్నం అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. అన్నం అనేది పొల్లులు పొల్లులుగా ఉండాలండి, మెత్తగా అనేది ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని ఈ కరివేపాకు పొడిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నం అనేది ఆ పౌడర్లో మిక్స్ అయ్యే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకునేసి ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే ఒకసారి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం వేసుకోండి. నాకు సరిపోతుంది. మీరు ఒకసారి ఈ స్టేజ్లో చెక్ చేసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కరివేపాకు అన్నాన్ని ఇలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి హెల్త్ కూడా.